అలాగే బోర్ల పనుకుంటే ప్రమాదం అంటారు, ఇది కరెక్టేనా? ఇది
బోర్లా పడుకోవడం వల్ల ఎట్టి ప్రమాదం లేదు నిజానికి. సో అది
కడుపు చుట్టూ ఫ్యాట్ ఉండి పొట్ట ఎక్కువ ఉంటే సన్నగా, మిగతా ఆకృతి సన్నగా ఉంటుంది, పొట్ట దగ్గర ఎక్కువగా ఉంటుంది కాబట్టి అంటున్నారు. ఇవి ఏం లేకుండా వాడు మామూలు చాలామంది సన్నగా ఉండేవాళ్ళు, మామూలుగా ఉండేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు షుగర్ పేషెంట్స్.
వీళ్ళందరినీ లీన్ డయాబెటిక్స్ అంటామండి. వీళ్ళలో లీన్గా ఉండి పొట్ట కూడా లేకుండా డయాబెటీస్ ఉందంటే అది స్ట్రాంగ్ జీన్స్ వల్ల ఉంటే అవకాశం ఉన్నది. ఇప్పుడు దీంట్లో 90% కామన్ కాబట్టి 90% గురించి మాట్లాడుతున్నాం. ఇంకొక 5% ఏంటంటే మనకు జీన్స్ స్ట్రాంగ్గా ఉంటాయి. ఇప్పుడు 60 ఏళ్ళకి తాతగారికి షుగర్ వచ్చింది, కొడుక్కి 40 ఏళ్ళకి షుగర్ వస్తుంది, మనవడికి 30 ఏళ్ళకే వస్తుంది. తండ్రికి షుగర్ ఉన్నట్లయితే తర్వాత తరం కొడుకులకి ఎస్పెషల్లీ, కొడుకులంటే తండ్రికి షుగర్ ఉన్నట్లయితే తర్వాత సంతానానికి 5 రెట్లు షుగర్ వచ్చే రిస్క్ ఎక్కువ ఉంటుంది. సో మీరు చెప్పింది చాలా సబ్ కేటగిరీ, వాళ్ళకి స్ట్రాంగ్ జెనెటిక్ టెండెన్సీ ఉన్నప్పుడు ఇలా వస్తుంది.
కొలెస్ట్రాల్ పాత్ర కూడా అంతేనా?
షుగర్ ఉంటే షుగర్ నుంచి కొలెస్ట్రాల్ వస్తూ ఉంటుంది. కానీ కొలెస్ట్రాల్ ఇండిపెండెంట్గా రావచ్చు, ఒట్టి కొలెస్ట్రాలే రావచ్చు. కానీ షుగర్ వల్ల కామన్గా షుగర్ వల్ల కొలెస్ట్రాల్ పెరుగుతూ ఉంటుంది.
గుండెపోట్లు అనేది మనం ప్రారంభంలో అనుకున్నాం. గుండెపోటు అనేది రాకుండా ఉండాలంటే మనం ఎటువంటి ఆహారం తీసుకోవాలి? What is the prevention?
గుండెపోటు ఎందుకంటున్నామంటే గుండెపోటు వల్ల ప్రాణాలు పోతాయని. బట్ అది గుండెపోట్లు రక్తనాళాల్లో ఏదైతే బ్లాక్ చేస్తుందో శరీరంలో అన్ని రక్తనాళాలని అదే, అన్ని అవయవాల్ని కూడా అదే బ్లాక్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ గుండెపోటుకి ఏదైతే కారణమో పక్షవాతానికి అదే కారణం. అలాగే కాళ్ళ రక్తనాళాలు బ్లాక్ అవడానికి ఇదే కారణం. అన్ని రక్తనాళాలు బ్లాక్ అవడానికి ఒకటే సింగిల్ మోస్ట్ సింగులర్ పదార్థం పేరు LDL. మన లిపిడ్ ప్రొఫైల్లో అది కనిపిస్తూ ఉంటుంది. ఇది LDL అనే పదార్థం కొలెస్ట్రాల్ అన్నదానికి ఇది ప్రధాన కారణం. దీనివల్ల బ్లాక్ అవుతాయని లిపిడ్ హైపోథసిస్ అని 1978లో కనిపెట్టారండి. ఇది ఒక స్టడీ చేసి కనిపెట్టారు బేసికలీ. సో LDL అనే పదార్థాన్ని పరీక్ష చేసుకుంటూ, in fact American heart association వాళ్ళు ఏమంటారంటే 18 ఏళ్ళు వయస్సు దాటిన వాళ్ళు ప్రతి సంవత్సరం ఫుల్ పాపులేషన్ ప్రతి సంవత్సరం కొలెస్ట్రాల్ పరీక్ష చేసుకోండి, LDL monitor చేసుకోండి.
అంటే దాన్ని బ్యాడ్ కొలెస్ట్రాల్ అంటున్నాం.
అది బ్యాడ్ కొలెస్ట్రాల్ అంటున్నాం. అది మీరు ఒక కంట కనిపెడుతూ దాన్ని మీరు 120 కంటే తక్కువ మెయింటైన్ చేసుకుంటూ మీరు ఎక్సర్సైజ్ చేయండి, డైట్ చేయండి, మీరు ఏం కావాలంటే అది చేసుకోండి. అది చేసుకుని 120 కంటే దాటకుండా చూసుకుంటే మీకు హార్ట్ అటాక్ మీకు రాదు.
సో బ్యాడ్ కొలెస్ట్రాల్ రాకుండా తగ్గించుకుంటూ పెరగకుండా చూసుకోవటం ముఖ్యమన్నారు. గుడ్ కొలెస్ట్రాల్ పెంచుకోవడం కూడా ఇంపార్టెంట్ కదా.
గుడ్ కొలెస్ట్రాల్ పెరిగితే బ్యాడ్ కొలెస్ట్రాల్ అది చాలా వరకు బ్యాలెన్స్ చేస్తుందండి. ఆ గుడ్ కొలెస్ట్రాల్ పెరగటం ఎలా అనేది ప్రధాన అంశం. ఇప్పుడు గుడ్ కొలెస్ట్రాల్ పెరగడానికి ఎక్సర్సైజ్ చాలా ఉపయోగపడుతుంది. అంటే ఎస్పెషల్లీ లాంగ్ డిస్టెన్స్, అంటే ఎక్కువ దూరం నడవడం, ఎక్కువ దూరం సైకిల్ తొక్కడం, ఎండ్యూరెన్స్ స్పోర్ట్స్, వీటి వల్ల LDL పెరుగుతుంది. కొన్ని రకాలైన ఫుడ్స్ తినడం ద్వారా గుడ్ కొలెస్ట్రాల్ పెరుగుతుంది. ఫుడ్స్ అంటే fish related, fish oil related. For example ఎక్కడెక్కడైతే చేప ఎక్కువ తింటున్నారో, ఫర్ ఎగ్జాంపుల్ జపాన్లో ఒకినావా అనేటువంటి ఒక ద్వీపం ఉంది, ఐలాండ్ ఉంది. దాంట్లో 90% మంది 90 ఏళ్ళు దాటిన వాళ్ళే. సో వాళ్ళలో స్టడీ చేశారు ఒకటి, ఎందుకు ఇక్కడ ఎక్కువ కాలం బతుకుతున్నారు అని. వాళ్ళు ఏం చేసి వాళ్ళ పరీక్ష చేయగా ఏం తెలిసింది? వాళ్ళు ఎక్కువ ఫిష్ తింటున్నారు అని చెప్పేసి. ఫిష్ ఆయిల్లోంచి గుడ్ కొలెస్ట్రాల్ పెరిగే సబ్స్టెన్స్ వస్తాయి. కొన్ని స్టడీస్ చేశారు, అన్ప్రూవెన్, చాలా చిన్న స్టడీస్ ఏంటంటే వెల్లుల్లిలో కూడా ఎల్డిఎల్, హెచ్డిఎల్ అనేటువంటి గుడ్ కొలెస్ట్రాల్ పెరిగే గుణం ఉన్నది అని చెప్పేసి.
సోలోమన్ ఏదో ఒక చేప అంటారు.
సోలమన్ చేప. సో ఈ చేపలు అవి ప్రధానంగా తినొచ్చు. ఇప్పుడు వెజిటేరియన్స్ అంటే మేము చేపలలో తింటాం అనుకునే వాళ్ళకి ఫిష్ ఆయిల్ క్యాప్సూల్స్ అని దొరుకుతున్నాయి, అవి వాడచ్చు. ఫిష్ ఆయిల్ క్యాప్సూల్లో కూడా మాకు అభ్యంతరం ఉన్నది. దాంట్లోంచి తీసినటువంటి ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ అనేటటువంటి ఫైనల్ పదార్థం ఉన్న క్యాప్సూల్ దొరుకుతాయి. అది మీరు రోజుకు ఒకటి వేసుకుంటే మీ గుడ్ కొలెస్ట్రాల్ పెరుగుతుంది.
సప్లిమెంట్ ఉంది మన దగ్గర.
సప్లిమెంట్స్ ఉన్నాయి.
తర్వాత నిద్రలో కొంతమంది గుండెపోట్లు వస్తుంటాయి.
నిద్రలో Heart Attacks రావడం ఎంతవరకు? నిద్రలో Heart Attacks రెండు ప్రధాన కారణాలండి. Heart Attacks అన్నీ కూడా ఎర్లీ ఇన్ the morning వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు మనం ఏదైతే అనుకుంటున్నామో మనకంటే శరీరము కొన్ని ఈ ప్రకృతి అనేటటువంటిది మన చుట్టూ ఉన్న చూసారా, కొన్ని వందల లక్షల ఏళ్లుగా దాన్ని రిఫైన్ చేసుకుంటూ వచ్చింది. సో మనం మన గుండె కొట్టట్లేదు కదా. సో శరీరానికి ఇన్నేట్ ఇంటెలిజెన్స్ ఏం చేస్తుందంటే పొద్దున్న 6ంటికి వీళ్ళు నిద్ర లేపాలి కాబట్టి పొద్దున్న 3-4ంటికి బీపీ పెరగడం స్టార్ట్ అవుతుంది. ఆ బీపీ పెరగడంలో భాగంగా ఒక్కొక్కసారి హార్ట్ అటాక్ రిస్క్ వస్తుంది. ఎందుకు? బీపీ ఆల్రెడీ అధికంగా ఉన్న వాళ్ళకి, ఆల్రెడీ కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళకి ఆ బీపీ పెరగడంతో ఎర్లీ మార్నింగ్ అనేది సడన్గా Heart Attacks వస్తుంటాయి. So heart attacks early morning రావడం అనేది, పక్షవాతాలు ఎర్లీ మార్నింగ్ రావడం అనేది ఇది చాలా కామన్. దానికి సైంటిఫిక్గా ఇవి ఉన్నాయి. ఇంకొకటి కొన్ని జెనెటిక్ హార్ట్ జబ్బులు ఉంటాయి, అవి కూడా అర్ధరాత్రి వస్తాయి, ఎర్లీ మార్నింగ్. అవి అర్ధరాత్రి నిద్రలో వచ్చే Heart Attacks వచ్చి అవి జెనెటిక్గా వచ్చినటువంటి జబ్బులు అవి. కానీ ప్రధానంగా Heart Attacks, పక్షవాత ఎర్లీ మార్నింగ్ రావడానికి కారణం early morning rise of BP basically. So already BP ఎక్కువ ఉందనుకోండి, ఇంకా పెరిగి హార్ట్ అటాక్ వస్తుంది. సో బీపీ కనుక మనం కంట్రోల్ చేసుకుంటూ ఉంటే, ఎస్పెషల్లీ నైట్ బీపీ తక్కువ ఉన్నట్లయితే ఎర్లీ మార్నింగ్ Heart Attacks, పక్షవాతాలు మనం నివారించవచ్చు.
అంటే కొలెస్ట్రాల్ కూడా నైట్ టైం ఎక్కువ వర్క్ చేస్తుంటుంది అంట, అది కరెక్ట్ అండి?
కొంతవరకు కరెక్ట్ అండి. అది కొలెస్ట్రాల్ అనేది రాత్రిపూట తయారవుతుంది లివర్లో కాబట్టి కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్ రాత్రి ఇస్తారు. సో మామూలుగా ఇచ్చే కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్లు అంటే పాత కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్లు రాత్రి ఇవ్వమని చెప్పేవాళ్ళం. కొత్తవి అయితే ఎప్పుడు తీసుకున్నా పర్వాలేదు అంటే, ఎందుకంటే రోజంతా పనిచేస్తుంది కాబట్టి. బట్ ఐడియల్లీ ఇప్పటికీ కూడా కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్ నైట్ తీసుకోండి అనడానికి కారణం మీరు చెప్పిన పాయింట్.
సార్, పొద్దున మనం నిద్ర లేచిన వెంటనే తెల్లారుజామున వస్తుంటాయి, సడన్గా కొంతమంది గుండెపోట్లు వస్తాయి. సరే, కొంతమంది గుండెపోటు రాకపోయినా కానీ మనం కొంచెం నివారణ చేసుకోవాలి అంటే పొద్దున్న లేచిన వెంటనే మనం ఇమీడియట్గా ఏం చేయాలి, ఏం చేయకూడదు?
ఇప్పుడు గుండెపోటు రావడానికి కారణాలు ఎప్పుడు ఒకటే ఉంటాయండి. షుగరు, బీపీ, కొలెస్ట్రాల్ ఇట్లాంటివి, స్మోకింగ్. వీటిని కంట్రోల్ చేసుకుంటే గుండెపోటు రిస్క్ తగ్గుతుంది బేసికలీ. కానీ మీరు చెప్పిన పాయింట్, మీరు స్పెసిఫిక్ క్వశ్చన్ అడిగారు కాబట్టి, ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే వాళ్ళకి ఎర్లీ మార్నింగ్ టాయిలెట్ వస్తుంది. టాయిలెట్ వస్తే అదే నిద్రలో లేచి టాయిలెట్కి వెళ్తారు. అదే సగం నిద్రలోనే మూత్రం కానివ్వండి, మల విసర్జన చేస్తూ ఉంటారు బేసికలీ. ఇప్పుడు మూత్ర విసర్జన ఎస్పెషల్లీ చేసినప్పుడు బ్లాడర్ ఫుల్ బ్లాడర్ ఉంటుంది నైట్, అది సడన్గా ప్రెషర్ తగ్గడం వల్ల బీపీ తగ్గుతుంది. సో బీపీ తగ్గి కళ్ళు తిరిగి పడిపోతుంటారు. కళ్ళు తిరిగి పడిపోయి కాంప్లికేషన్లు వస్తూ ఉంటాయి. బాత్రూంలో పడిపోయాడు అర్ధరాత్రి, లో బీపీ రావడం వల్ల.
లో బీపీ అంటారు?
సో చిన్న చిట్కా ఏంటంటే, ఏ వయసు వాళ్ళైనా సరే మీరు మంచం నుంచి లేచినప్పుడు వెంటనే ఫస్ట్ నుంచోకుండా ఒక్క అర నిమిషమో నిమిషం మంచం మీద కూర్చోండి. మీరు బ్యాలెన్స్గా ఉన్నారా ఏమిటో చూసుకోండి. చూసుకుని నుంచుని మళ్ళీ చూడండి. సో నేను am I fit to walk first. మీరు అంతా బాగుంది అనుకున్నప్పుడే మీరు బాత్రూమ్కి వెళ్ళండి. నేను పెద్దవాళ్ళ గురించి మాట్లాడట్లా. నా మిత్రుడు ఒక కార్డియాలజిస్ట్, అతను 40 ఉంటాయేమో. సో అతను ఇలాగే సడన్ పొద్దున 5ంటికి టాయిలెట్కి వెళ్ళాడు, కళ్ళు తిరిగి పడిపోయి బుర్ర దెబ్బ తగిలి కుట్లు వేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. So simple method. So మీరు లేచినప్పుడు ఒక్క క్షణం కూర్చోండి, అంతా బాగుందంటే నుంచుని ఒక క్షణం ఆగండి, అప్పుడు నడవండి. టాయిలెట్కి వెళ్ళేటప్పుడు కూర్చుని వెళ్ళడం సేఫ్. ఇప్పుడు ఆల్రెడీ బీపీ తక్కువ ఉంటుంది రాత్రి, యూరినేషన్ ఇంకా తగ్గిపోయింది అనుకోండి, కళ్ళు తిరిగి పడతారు. సో కూర్చుని ఉంటే your safer.
ఇప్పుడు కరోనా మళ్ళీ పెరుగుతున్న నేపథ్యంలో మన గుండె ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మొదట ఈసారి వచ్చేటటువంటి కరోనా అంత ప్రమాదకరమైన ప్రాణాంతకమైన కరోనా కాదు. బట్ స్టిల్ మనకి రాకుండా ఉండాలంటే మాస్క్ వేసుకోండి. In fact government regulation mask కూడా అక్కర్లేదు అంటున్నాయి. కానీ ఎవరైతే దగ్గుతున్నారో తుమ్ముతున్నారో వాళ్ళకి కాస్త దూరంగా ఉండండి. మీకు జ్వరం వచ్చినట్లయితే మిమ్మల్ని మీరు మిగతా వాళ్ళకి దూరంగా ఉంచుకోండి. ఎస్పెషల్లీ పెద్దవాళ్ళ ఇంట్లో ఉండొచ్చు, పేషెంట్స్ ఇంట్లో ఉండొచ్చు. ఆ 2 రోజులు కాస్త మాస్క్ అయినా వేసుకోండి. ఈ మాత్రం చేస్తే మీకు కరోనా రాకుండా మీరు కాపాడుకోగలరు. ఫస్ట్ డేంజరస్ వైరస్ కాదు కాబట్టి మనకి రాకుండా చూసుకోవడానికి, మన నుంచి ఇంకొకరికి పోకుండా ఉండడానికి మాస్క్ ఒకటే శరణ్యం.
ఇప్పుడు షుగర్ పేషెంట్లు, బీపీ పేషెంట్లు ఇలాంటి వాళ్ళు ఇంకొంచెం కేర్ఫుల్గా ఉండాలి కదా.
షుగర్ బీపీ వల్ల మిగతా ప్రాబ్లమ్ గుండె, కిడ్నీ, బ్రెయిన్ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళు మాత్రం, ఎందుకంటే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. షుగర్ it self మీరు చెప్పినట్టుగా కొంతవరకు మన రోగ నిరోధక శక్తిని తగ్గిస్తుంది, ఎస్పెషల్లీ అన్కంట్రోల్డ్ షుగర్. సో వీళ్ళు తుమ్ములు దగ్గులు వాళ్ళకి దూరంగా ఉండండి. సో ఎస్పెషల్లీ మీరు క్లోజ్డ్ స్పేసెస్, ఒక లిఫ్టో, ఒక కారో, ఒక బస్సో, ట్రైనో ఉన్నప్పుడు అంతా అది ఒక ఏసీ పెట్టెలాగా ఉంటుంది. అది ఆ పెట్టెలో తుమ్ములు దగ్గులు నడుస్తూ ఉంటాయి. మన వాళ్ళకి మనం నోటికి అడ్డం పెట్టుకోవాలన్న ఇంగిత జ్ఞానం ఉండదు, అందరు మొహాల మీద దగ్గుతుంటారు. వాళ్ళని ఆపలేము, మనకి మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి.
అంతే.
సో ఈ రోగ నిరోధక తక్కువ ఎవరైతే ఉంది అనుకుంటున్నారో, రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నవాళ్ళు మీరు మాస్క్ వేసుకోవడం ద్వారా మిమ్మల్ని మీరు కాపాడుకోగలరు.
Thank you doctor గారు. చాలా క్లుప్తంగా, చాలా సరళంగా అందరికి అర్థమయ్యేటట్టు చాలా విషయాలు చెప్పారు. ఇంకొక సందర్భంలో వేరే టాపిక్స్ మాట్లాడదాం. చాలా thank you doctor గారు.
నమస్కారం.
నమస్కారం.